ఎలా ఉన్నారు? ఇప్పుడైతే నేను కూరకారం చేస్తున్నాను. ఈ కూరకారం ప్రతి ఒక్క దాంట్లో వేసుకోవచ్చు అనమాట. అంటే మనం ఫ్రైలు కానీ కర్రీస్ కానీ ఏది చేసినా కూడా యాడ్ చేసుకోవచ్చు. అలాగే దోశల పైన కూడా వేసుకోవచ్చు, బాగుంటుంది. ప్రతి కర్రీలో వేసుకోవచ్చు అనమాట. అలాగే ఇవి పావు కప్పు వరకు, ఈ కప్పుతో పావు కప్పు వరకు. అలాగే స్పూన్తో చూపిస్తాను ఎన్ని స్పూన్లు అవుతుందో. పచ్చిశనగపప్పు 1 2 3, ఈ స్పూన్తో 3 వేసాను. ఇప్పుడు వేయించుకోవాలి. సిమ్లో పెట్టుకొని చక్కగా దోరగా వేయించుకోవాలి. కర్రీ చేసినప్పుడు మనం ఇంకా ఏ మసాలాలు కూడా అవసరం లేదు, ఈ పొడి వేసుకుంటే సరిపోతుందనమాట. ప్రతి ఒక్క కూరలో యాడ్ చేసుకోవచ్చు. ఇలా వేగిన తర్వాత వీటిని ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి. అలాగే మినపప్పు, ఇవి నేను పొట్టు ఉన్న మినపప్పే తీసేసుకుంటున్నాను. వీటి వల్ల చేదు అట్లా ఏమీ ఉండదనమాట. చాయ్ పప్పు కూడా తీసుకోవచ్చు. ఇవి కూడా పచ్చిశనగపప్పు ఎంత తీసుకున్నానో మినపప్పు కూడా అంతే తీసుకుంటున్నాను. వీటిని కూడా ఫ్రై చేసుకోవాలి. ఇవి కూడా వేగినాయి కదా మినపప్పు, వీటిని కూడా ప్లేట్లోకి తీసేసుకోవాలి. ధనియాలు వీటిని కూడా వేయించుకోవాలి. ధనియాలు కూడా వేగినాయి, వీటిని కూడా ప్లేట్లోకి తీసేసుకోవాలి. అలాగే జీలకర్ర, అలాగే ఇందులోనే మెంతులు పావు టీ స్పూన్, కొంచెమే, ఎక్కువ వేయొద్దు. ఈ రెండింటిని కూడా మంచిగా వేయించుకోవాలి. జీలకర్ర కూడా వేగింది, జీలకర్ర మెంతులు కూడా ఫ్రై అయినాయి. ఇప్పుడు వీటిని కూడా ప్లేట్లోకి తీసేసుకుంటాను. పల్లీలు ఒక స్పూన్ వరకు ఉంటాయి. పల్లీలు కూడా వేగిని వీటిని చల్లారిన తర్వాత పొట్టు తీసుకోవాలన్నమాట. అలాగే నువ్వులు, ఎండుమిరపకాయలు, అంతే. ఇంకా అంతే, స్టవ్ బంద్ చేసేసాను. ఈ వేడి ఉంది కదా, ఈ వేడికి మిరపకాయలు కూడా హీట్ ఎక్కుతాయి అనమాట. సరిపోతుంది, మరీ ఎక్కువ ఉన్నా కూడా మాడిపోతాయి కాబట్టి ఆ వేడి అనేది సరిపోతుంది వీటికి. ఇవన్నీ చల్లారిన తర్వాత మిక్సీ పెట్టుకోవాలి. ఇవన్నీ చల్లారిని ఇప్పుడు మిక్సీ జార్లోకి వేసుకొని పొడి చేసుకోవాలి. ఇవి కొంచెం మెదిగిన తర్వాత పల్లీలు వేస్తా.
ఇలాగ ఉన్నప్పుడు ఇలా ఒకసారి మిక్సీ పెట్టుకున్న తర్వాత ఇప్పుడు పల్లీలు వేస్తున్నా. పల్లీలు వేసి ఇంకొక రౌండ్ తిప్పుకోవాలి. చూడండి, చక్కగా కూర పొడి అయితే రెడీ అయిపోయింది. దీన్ని ఇప్పుడు ఒక డబ్బాలో స్టోర్ చేసుకోవాలి. చూడండి, చక్కగా ఈ డబ్బాలో స్టోర్ చేసుకున్నాను నేనైతే. ఇది ఏ కర్రీలోకైనా వేసుకోవచ్చు, నాన్ వెజ్లోకి తప్ప వెజ్లోకి ఏ కర్రీలో వేసుకోవచ్చు. అలాగే దోశల పైన చల్లుకోవచ్చు, చాలా బాగుంటుంది. ఫ్రై చేసినప్పుడు ఫ్రైలోకి కానీ అలాగే గ్రేవీలోకి కానీ దేంట్లోకైనా ఈ పొడి వేసుకుంటే చాలా అంటే చాలా బాగుంటుంది టేస్ట్ కూడా. అలాగే నిల్వ ఉండాలంటే పల్లీలు నువ్వులు వేయకుండా చేసుకోండి. 1 మంత్ వరకు అలా కావాలంటే ఎక్కువ చేసుకున్నారనుకోండి పొడిని, నువ్వులు పల్లీలు వేయమాకండి. అలాగే కొంచెమే చేస్తే నువ్వులు పల్లీలు కూడా వేసుకుంటే బాగుంటుంది అనమాట. నేనైతే నువ్వులు పల్లీలు కూడా వేసాను, నేను కొంచెమే పొడి చేసుకున్నాను కాబట్టి. అంతేనండి. మీకు ఈ కూర పొడి రెసిపీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్.